ఇక లోక్సభ ఎన్నికలకు ఈసారి గతంలో ఎన్నడూ లేనంతగా ప్రాధాన్యత వచ్చింది. ఎట్లా అంటే మూడు పార్టీల అధినేతలు రంగంలోకి దిగి ఓటర్లను ఆకట్టుకునేందుకు చాలా రకాలుగా ప్రయత్నాలు చేశారు. ఇక కేంద్ర మంత్రులైతే రాష్ట్రంలో సుడిగాలి పర్యటనలు చేసి జనంని హోరెత్తించారు. మరి కాంగ్రెస్ తరఫున కూడా అదే జరిగింది. ఇక బీఆర్ఎస్ అయితే ఏకంగా 16 రోజుల పాటు బస్సు యాత్ర చేసి పోయిన తెలంగాణ సెంటిమెంటును కైవసం చేసేందుకు విశ్వ ప్రయత్నం చేశారు. బాగుంది, ఇక్కడే కిట్టుకుంటుంది. ప్రజా సంఘాలు, హక్కుల సంఘాలు, మేధావుల వర్గం అంతా కలిసి ఓటర్లను జాగృతపరిచి వారు బీజేపీని ఓడించేందుకు అనేక అవగాహన కార్యక్రమాలు కూడా నిర్వహించారు. ఇక ఇదిలా ఉంటే ఓటు మాత్రం ఎవరికి వేయాలో ఎవరికి వేయొద్దు అని కూడా మూడు పార్టీలు జనంలోకి మెసేజ్ రూపంలో వెళ్ళటం, గత 10 ఏళ్ల కాలంలో బీజేపీ ఫెయిల్యూర్ని మోడీ అవలంబించినటువంటి విధి విధానాలు, తెలంగాణకు అందించిన సహాయ కార్యక్రమాల మీద పబ్లిక్లోకి బాగానే పోయింది. ఇక అది ఎట్లుంటే కేసీఆర్ హయాంలో జరిగిన ఫెయిల్యూర్స్ను, అవినీతి, ప్రజా వ్యతిరేక విధానాల అన్నింటి మీద కాంగ్రెస్ బలగం జనంలోకి బాగానే తీసుకుపోయింది. మరి ప్రస్తుతం 6 గ్యారెంటీల సంగతి ఏమిటా అని తెలంగాణ జనం రేవంత్ని ప్రశ్నిస్తున్నారు. అమలు చేయటంలో విఫలమనే సూచనలు బాగానే కనిపిస్తున్నా ఎన్నికల సమయంలో అధికారంలోకి రావటం ముఖ్యమన్న రీతిలో సాధ్యం కాని హామీలిచ్చి జనాన్ని మోసం చేసినారని బీజేపీ, బీఆర్ఎస్ గట్టిగా విమర్శిస్తోంది. అదే మాటను జనంలోకి కూడా తీసుకుపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అమూల్యమైనటువంటి సలహాలు, సూచనలు కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి.